మనకు స్వాతంత్ర్య పోరాటం అనగానే చాలా పేర్లు గుర్తొస్తాయి కదా? కాని ఆ పెద్ద పెద్ద ఉద్యమాల కన్నా ఎన్నో ఏళ్ల ముందే బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీని గడగడలాడించిన ఒక వీరోచిత పోరాటం జరిగింది. ఇది చరిత్ర దాదాపు మర్చిపోయిన ఒక కథ. ధైర్యానికి, ఆత్మాభిమానానికి ప్రతీకగా నిలిచిన ఆ గాథేంటో ఇప్పుడు చూద్దాం. సరిగ్గా పద్దెనిమిది వందల మొదట్లో rayalaseema లో పరిస్థితి ఎలా ఉండేదంటే అస్సలు ఊహించుకోలేం. ఒకేసారి మూడు పెద్ద కష్టాలొచ్చిపడ్డాయి. ఒకటి, నిజాం తన భూభాగాలైన బళ్ళారి, kurnool, అనంతపురం, కడప వీటిని ఈస్టిండియా కంపెనీకి ఇచ్చేశాడు. రెండోది, కంపెనీ వాళ్లు మైసూర్ యుద్ధాల వల్ల ఆర్థికంగా దెబ్బతిని ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి ప్రజలమీద ఇష్టమొచ్చినట్టు పన్నులు పెంచేశారు. ఇక మూడోది, వీటన్నిటికన్నా దారుణంగా భయంకరమైన కరువు. సో రాజకీయ మార్పు, ఆర్థిక దోపిడీ, ప్రకృతి విపత్తు ఈ మూడూ కలిసి అక్కడి ప్రజల జీవితాల్ని నరకప్రాయం చేశాయన్నమాట.
ఒక్క మాటలో చెప్పాలంటే దత్తమండలాల్లో ఒకవైపు కరువు, మరోవైపు పన్నుల భారం. పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదంటే తినడానికి తిండి లేక రోగాలతో జనం పిట్టల్లా రాలిపోతున్నారు. అయినా సరే కంపెనీ అధికారులకు మాత్రం జాలి, దయ అన్నవే లేవు. పన్ను కట్టాల్సిందే, అంతే.
ఇంత నిస్సహాయ స్థితిలో, అంతా అయిపోయిందనుకుంటున్న టైంలో ఒక గ్రామ పెద్ద మాత్రం తన ప్రజల కోసం నిలబడ్డాడు. అసలు ఆ రోజుల్లో బ్రిటిష్ అధికారుల ముందు తలెత్తి మాట్లాడాలంటేనే ప్రాణాల మీద ఆశ వదులుకోవాలి. అలాంటిది ఒక సామాన్య వ్యక్తి వాళ్లనే ఎదిరించడానికి సిద్ధపడ్డాడు. ఆయన పేరే ముతుకూరి గౌడప్ప. kurnool జిల్లాలోని తెర్నేకల్ అనే చిన్న గ్రామానికి పెద్దాయన. గౌడప్ప తన ఊరి జనం పడుతున్న ఆకలి కేకలు చూడలేకపోయాడు. వాళ్ల తరపున మాట్లాడదామని నేరుగా కలెక్టర్ ఆఫీస్కే వెళ్ళాడు. ఏదో ఒక పరిష్కారం దొరుకుతుందని ఆశపడ్డాడు. కాని అక్కడాయన్ని గౌరవించడం కాదు కదా, ఘోరంగా అవమానించారు.
గౌడప్ప వాళ్ళని వేడుకున్నదేంటి? అయ్యా, కరువుతో మా జనం చచ్చిపోతున్నారు, పన్ను కట్టే పరిస్థితిలో లేము, దయచూపండి అని. చాలా సింపుల్ రిక్వెస్ట్. కాని వాళ్ల సమాధానమేంటో తెలుసా? పన్ను కట్టాల్సిందే, నీ విన్నపాలు ఇక్కడ చెల్లవు, పో అని. అంటే మానవత్వానికి, అధికార మదానికి మధ్య తేడా ఎంత స్పష్టంగా కనిపిస్తుందో చూడండి.
వెల్, కథ ఇక్కడితో ఆగలేదు. విలియం థాకోరే అనే ఒక క్రూరమైన అధికారి, అసిస్టెంట్ సబ్ కలెక్టర్ అన్నమాట. అతను శ్రీనివాసరావు అనే ఒక గుమస్తాని తెర్నేకల్ పంపాడు. ఎందుకు? ఎలాగైనా సరే పన్ను వసూలు చేయమని. ఇతని రాకతోనే అసలు గొడవ మొదలైంది.
మరి పన్ను కట్టకపోతే ఏం చేస్తారని అనుకుంటున్నారు? శ్రీనివాసరావు వచ్చి వాళ్ళకి ఒక హెచ్చరిక ఇచ్చాడు. అది ఎంత భయంకరమైనదంటే ఊహించడానికే మనస్సు ఒప్పుకోదు.
అతనేమన్నాడంటే, పన్ను కట్టలేని ప్రతి కుటుంబం తమ ఆడవాళ్లని దొరల దగ్గరికి పంపాలి. జస్ట్ ఇమాజిన్, ఆ మాట విన్నప్పుడు ఆ ఊరి ప్రజల రక్తం ఎంత మరిగిపోయుంటుందో. అది వాళ్ల సహనానికి చివరి పరీక్ష. వాళ్ల ఆత్మాభిమానాన్ని దెబ్బతీయడమే కాదు, వాళ్ల అస్తిత్వాన్నే సవాలు చేసింది ఆ మాట. ఇక ఊరుకుంటారా? ఆగ్రహంతో ఊగిపోయిన గ్రామస్తులు శ్రీనివాసరావు మీద, అతనితో వచ్చిన ముగ్గురు అధికారుల మీద దాడి చేశారు. ఆ గొడవలో ముగ్గురు అధికారులు చనిపోయారు. శ్రీనివాసరావు మాత్రం చావు తప్పి కన్నులొట్టపోయినట్టు తీవ్ర గాయాలతో పారిపోయాడు. కాని ఇక్కడే ఒక ట్విస్టుంది. పక్క ఊళ్లలోని కొందరు గిట్టని వాళ్లు కలెక్టర్కి జరిగింది వేరేలా చెప్పారు. వాళ్లు నిస్సహాయులు కాదు, పొగర్తో తిరగబడ్డారు అని కంప్లైంట్ చేశారు. దీంతో అసలు విషయం పక్కదారి పట్టింది. సో ఇప్పుడు కలెక్టర్ థాకరేకి చేరిన సమాచారం తప్పుది. దాంతో అతను రగిలిపోయాడు. తెర్నేకల్ గ్రామం తిరుగుబాటు చేసిందని ప్రకటించేశాడు. వెంటనే గౌడప్పని లొంగిపోమ్మని హుకుం జారీ చేశాడు. ఇక్కడ్నుంచే అస్సలు పోరాటం, తెరణికంటి ముట్టడి మొదలైంది. ఆ సమయంలో గౌడప్ప తన ప్రజలతో అన్న మాటలివి: మన భూమికోసం, మన తల్లుల కోసం, మన పిల్లల కోసం పోరాడి చావడం మేలు. అంతేకాని వాళ్లు పడే నరకాన్ని చూస్తూ బతకలేం. పిరికివాళ్లలా కాదు, వీరుల్లా పోరాడి చద్దాం. ఈ ఒక్క మాట వాళ్లలో ఉన్న భయాన్ని పటాపంచలు చేసింది. నిస్సహాయత స్థానంలో పోరాట స్ఫూర్తిని నింపింది. ఊరంతా ఒక్కటయ్యింది. ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం మనం గమనించాలి. మనందరికీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి తిరుగుబాటు గురించి బాగా తెలుసు. కాని ఆ తిరుగుబాటు జరగడానికి నలభై ఐదేళ్ల ముందే, అవును, నలభై ఐదు సంవత్సరాల ముందే గౌడప్ప ఇంత పెద్ద పోరాటానికి నాయకత్వం వహించాడు. అంటే చరిత్రలో మనం చదువుకున్న దానికంటే ఎంతో ముందే దక్షిణ భారతదేశంలో ఇంత పెద్ద వలస వ్యతిరేక పోరాటం జరిగిందనమాట. ఇక వాళ్ళు యుద్ధానికి ఎలా సిద్ధమయ్యారో చూస్తే ఆశ్చర్యపోతాం. ఊరి చుట్టూ ఉన్న దారులన్నీ మూసేశారు. ఊరినే ఒక కోటలా మార్చేశారు. ఇక ఆయుధాలా వ్యవసాయానికి వాడే నాగళ్ళు, కత్తులు, ఈటెలు, ఇంట్లో ఉండే పనిముట్లు, చివరికి కాగే నూనె, వీటన్నిటినీ ఆయుధాలుగా మార్చుకున్నారు. ఆడ, మగ, ముసలి, పిల్ల తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆ పోరాటంలో భాగమయ్యారు. వాళ్ల సంకల్పం ముందు ఏ శక్తి నిలవలేదని ఎంతలా సిద్ధమయ్యారు. ఎద్దెనిమిది వందల ఒకటి బ్రిటిష్ సైన్యం ఊరిమీద దాడికి వచ్చింది. కాని వాళ్లకి ఊహించని షాక్ తగిలింది. ఊరి పొలిమేరల్లోకి అడుగుపెట్టగానే వాళ్లమీద రాళ్ల వర్షం కురిసింది. గ్రామస్తుల నుంచి అంత తీవ్రమైన ప్రతిఘటన వస్తుందని వాళ్ళస్సలు ఊహించలేదు. కాని ఆ పోరాటం ఎక్కువసేపు నిలవలేదు. బ్రిటిష్ వాళ్లు తమ ఫిరంగుల్ని తీసుకొచ్చారు. అంతే, కథ మొత్తం మారిపోయింది. ఒకవైపు చేతిలో పనిముట్లు, మరోవైపు నిప్పులు కక్కే ఫిరంగులు. ఇక గ్రామస్తులు ఎంతసేపు నిలబడగలరు? ఫిరంగి గుళ్లకు పక్షుల్లా రాలిపోవడం మొదలైంది. అదొక విషాదఘట్టం. ఆ పోరాటం తర్వాత, ఆ వీరుల బలిదానం తర్వాత ఏం జరిగింది? ఆ జ్ఞాపకాలు ఎలా మిగిలాయో చూద్దాం.
గౌడప్ప ఒంటి నిండా గాయాలయ్యాయి. అయినా సరే ఓడిపోతున్నామని తెలిసినా చివరి శ్వాస వరకు పోరాడుతూనే ఉన్నాడు. చివరికి ఇక నిలబడలేని స్థితిలో అతన్ని ప్రాణాలతో పట్టుకున్నారు. కంపెనీ వాళ్లు గౌడప్పని ఏం చేశారంటే అదే ఊరి గుమ్మం దగ్గర అందరూ చూస్తుండగా ఉరితీశారు. అంతేకాదు, పోరాటంలో చనిపోయిన వీరుల శవాలన్నిటినీ తీసుకెళ్లి కుక్కల బావి అని పిలిచి ఒక బావిలో పడేశారు. ఎందుకు? ఇంకెవరూ తమని ఎదిరించే ధైర్యం చెయ్యకూడదని ఒక భయంకరమైన హెచ్చరిక పంపారన్నమాట. ఈ కథలో అత్యంత హృదయ విదారకమైన విషయం మరొకటుంది. శత్రువుల చేతిలో తమ మానం పోగూడదని ఆ ఊరికి చెందిన దాదాపు పదిహేను వందల మంది మహిళలు ఒకేసారి కత్తులతో పొడుచుకుని ఆత్మాహుతి చేసుకున్నారు. వాళ్ల శవాలను కూడా అదే కుక్కల బావిలో పడేశారు. ఈ త్యాగం మాటలకు అందనిది.
చూసారా, ఈ సంఘటనను తరిణకంటి ముట్టడి అని అంటారు. దక్షిణ భారతదేశంలో జరిగిన తొలి వలస వ్యతిరేక పోరాటాల్లో ఇది ఒకటి. ఎస్టీవీ అజీజ్ గారు రాసిన తరిణికంటి ముట్టడి అనే పుస్తకం వల్లే ఈ కథ మనదాకా వచ్చింది. ఇప్పటికీ rayalaseema లో కొన్ని ప్రాజెక్టులకు ముతుకూరి గౌడప్ప పేరు పెట్టాలని డిమాండ్లున్నాయి. కానీ ఇంత పెద్ద పోరాటం, ఇంత పెద్ద త్యాగం మనలో ఎంతమందికి తెలుసు? అదే అసలు ప్రశ్న.
ఇదంతా విన్నాక ఒక ప్రశ్నొస్తుంది కదా? చరిత్ర పుస్తకాల్లోకి ఎక్కకుండా కాలగర్భంలో కలిసిపోయిన ఇలాంటి ధైర్య సాహసాల కథలు ఇంకా ఎన్నున్నాయో? మరుగున పడిన ఇలాంటి ఎందరో వీరుల గురించి తెలుసుకోవడం మనకు అవసరం కాదా?